శిల్పం అను ఆ గుళ్ళో గుమ్మం రెండు మాట్లాడుకుంటున్నాయట. ఆ గుమ్మం అంటుందట, నన్నేమో తొక్కుతున్నారు, నిన్నేమో మొక్కుతున్నారు, ఏమన్నా అర్థం ఉందా అన్నదట. ఏమన్నా చెప్పండి, చెప్పాలా? బైబిల్ తర్వాత చూద్దరు కానీ ఇదొక్క మాట వినండి. నన్నేమో తొక్కుతున్నారు, నిన్నేమో మొక్కుతున్నారు, నేనేమో చెట్టు నుండి తీశారు, నిన్ను చెట్టు నుంచే తీశారు, మన ఇద్దరం ఒక్క చెట్టుమే, ఒక్క ముద్దమే, ఒక్కదాని నుంచి వచ్చాం. నన్నేమో తొక్కుతున్నారు, నిన్నేమో మొక్కుతున్నారు. నాకైతే మామూలు విచిత్రంగా లేదు. నిన్నేమో పైకెత్తుతున్నారు, నిన్నేమో పసుపు పోతున్నారు, కుంకుమ పెడుతున్నారు, బొట్లు పెడుతున్నారు, నీకున్నంత విలువ నాకు లేదు అని బాధగా దిగులుగా గుమ్మం శిల్పాన్ని అడుగుతుంది. ఈ శిల్పం అంటుంది, అవును నువ్వు ఒక్క చెట్టు దానవే, నేను అదే చెట్టు దానను. నిన్ను చెక్కింది ఒక్కడే, నన్ను చెక్కింది అతడే, ఇద్దరికి యజమాని ఒక్కడే, తల్లి ఒక్కటే, కానీ మనిద్దరిని చెక్కింది ఒక్కళ్ళే. కానీ నువ్వేమో తక్కువగా చెక్కబడ్డావు, నేనేమో ఎక్కువగా చెక్కబడ్డా. ఈ కన్ను రావడానికి టైం పట్టింది, ఈ చెవులు రావడానికి ఇంకా ఎక్కువ చెక్కారు, ముక్కు రావడానికి, ముఖం రావాలంటే నన్ను చెక్కి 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 అలిసిపోయాడు శిల్పి. నిన్ను అలా చెక్కలేదు, నిన్ను అలా చేయలేదు, నిన్ను నాలుగు దెబ్బలేసి బల్లపరుపుగా చేసి అటు ఇటు నీ మీద కాస్త పెట్టి నిన్ను అలా పెట్టేశారు, అలా బల్లపరుపుగా నిన్ను పెట్టేశారు. నన్ను అలా చేయలేదు, నన్ను కూడా నీలాగా బల్లపరుపుగా చేసుంటే, నన్ను కూడా నీలాగా దర్వాజులాగా చేసి పెడితే, నన్ను కూడా నీలాగా నాలుగు పలకలు సమానంగా చేసి పెడితే నన్ను మొక్కేవాళ్ళు కాదు, నిన్ను తొక్కేవాళ్ళు కాదు. నన్ను మొక్కటానికి అర్థం చెక్కి చెక్కి చెక్కారు, శిల్పం అయిపోయినా దానితో దేవుడు అనుకొని నన్ను మొక్కుతున్నారు. నేను దేవుణ్ణి కాదు, నేను చెక్కన మాత్రమే. చెక్కి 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 దేవుడు పోలికలోకి వచ్చా, నువ్వు చెక్కకోకుండా ఏ పోలికలో లేవు, బల్లపరుపుగా నువ్వు నాలుగు పలకలు సమానంగా ఉన్నావు కాబట్టే నిన్ను అలా పెట్టారు, నన్ను ఇలా పెట్టారు. దేవుడే అనుకొని నా రూపు చూసి, నా రూపం చూసి, నా పోలిక చూసి దైవంగా కొలుస్తున్నారు. కాబట్టి ఎంత చెక్కబడ్డానో అంతగా నాకు విలువ ఉంది. నువ్వు చెక్కబడలేదు కాబట్టి నీకు విలువ లేదు. దేవునికి స్తోత్రం చేద్దామా? ప్రభు దగ్గరకు వచ్చే నువ్వు నీలో మార్పు రావాలి, మార్పు పెరగాలి, పరిమళ వాసనలోకి రావాలి. ఎంతగా చెక్కబడతావో, ఎంతగా దున్నబడతావో, ఎంతగా ఆ రూపులోనికి వస్తావో దేవుడు అంతగా మనలను ఘనపరుస్తాడు. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. చెక్కుమయ్యా నన్ను నీ పోలికలో, చెక్కుమయ్యా నన్ను నీ ఏలికతో. శిల్పకారుడా స్వల్ప జీవితం అల్పమైనది మనుచుము నన్ను, చెక్కుమయ్యా నన్ను నీ పోలికతో, చెక్కుమయ్యా నన్ను నీ పోలికలో. కుమిలిపోయినా ఈ నా జీవితం మసలిపోవునట్లు పుటము వేసితి. కుమిలిపోయినా ఈ నా జీవితం మసలిపోవునట్లు పుటము వేయుము. పరిపూర్ణ స్వారూప్యము కలిగే వరకు, పరిపూర్ణ స్వారూప్యము కనబడే వరకు తీర్చుదిద్దుము నీ వాక్యముతో. శిల్పకారుడా స్వల్ప జీవితం అల్పమైనది ఈ నా జీవితం, చిక్కుమయ్యా నన్ను నీ పోలికలో. హల్లెలూయా. ప్రియులారా, శిల్పం చెక్కబడితేనే విలువ వచ్చింది. దేవుని సన్నిధికి వచ్చే నువ్వు, దేవుని వాక్యాన్ని వినే నువ్వు ఏది నీకు అంటకుండా జాగ్రత్త పడు. వ్యర్థమైన వాటిని నీలోకి రాని మాకు, వ్యర్థమైనవి నీ గుడారంలోకి రాని మాకు, వ్యర్థమైన మాటలు నీలోకి రాని మాకు, వ్యర్థమైన సంభాషణలు నీలో ఉండని మాకు. ఎంత జాగ్రత్త పడి నువ్వు జాగ్రత్తగా ఉంటావో అంత జాగ్రత్తగా దేవుడు నిన్ను ఏలుకుంటాడు, కోరుకుంటాడు. హల్లెలూయా. ఎంత జాగ్రత్త ఉంటే అంత మంచిది. జాగ్రత్త లేదనుకో గాలికి చెదిరిపోయే పొట్టులాగా ఉంటాం. కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము ఆ మొదటి మాటలు చదువుకొని ఈ మాటలు ముగిస్తున్నా. హల్లెలూయా. చూడండి ఒకసారి కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి స్పీడ్ స్పీడ్గా స్పీడ్గా చదవాలి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గాన నిలవక, అపహాసకులు కూర్చున్న స్థలాల్లో కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రులు దాన్ని ధ్యానించేవారు, దాన్ని పట్టుకునేవాళ్ళు, దాన్ని చదివేవాళ్ళు, దాన్ని బట్టి ఉండేవాళ్ళు ధన్యుడు. తర్వాత నీటి కాలువల ఎర్రన నాటబడిన మొక్కలాగా ఉండాలి మనం. ఆ ఆ
చెట్టు వలె నుండును.
ఆ
అతడు చేయునదంతయు సఫలమగును.
చేయునదంతయు సఫలమగును.
దుష్టులు అలాగు నుండక గాలి చెదరగొట్టు పొట్టువలె.
ఆ దుష్టులు ఎట్లుంటారో తెలుసా? దుష్టులు గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారు. నికర ఉండదు, స్థిరం ఉండదు, కలవరంతో ఉంటారు, నెమ్మది ఉండదు, నిలకడ ఉండదు. ఏది పడితే అది, ఇవాళ ఈ పని, రేపు ఒక పని, ఇవాళ ఒక చోట, రేపు ఒక చోట, నిలకడ ఉండదు. బ్రతుకులో నిలకడ ఉండదు, జీవించే జీవితంలో నిలకడ ఉండదు. కలవరం, కంగారు, కుంగుబాటు, ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా నిలకడలేని స్థితి. గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఎక్కడుంటారో తెలియదు, ఎప్పుడుంటారో తెలియదు, ఏమవుతారో తెలియదు. ఒక దిక్కు దిక్కు ఉండదు, ఒక మొక్కు ఉండదు, ఒక గోల్ ఉండదు, ఒక గమ్యం ఉండదు. అలాంటి బ్రతుకు ఆయనకి ఇష్టం ఉండదు. మార్చాలని, వెలిగించాలని, దివిటీలుగా మార్చాలని, బాగుపడాలని, బాగుగా ఉండాలని తండ్రి అయిన దేవుడు తన పిల్లలను గురించి ఆలోచిస్తున్నాడు. స్తోత్రం చేద్దామని ముగిస్తున్నా. గాలి చెదరగొట్టు పట్టు వలె నువ్వు ఉండొద్దు, నిలకడలేని బ్రతుకు వలె నువ్వు ఉండొద్దు, నెమ్మది లేని బ్రతుకులా నీదుండొద్దు. అన్నీ బాగుండి అంతా బాగుండి క్షేమంగా స్తుతిస్తూ వర్ధిల్లే జీవితంలాగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ వినికిడిలో కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం అందరం.